ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
Padi Kaushik Reddy versus Arekapudi Gandhi మధ్యలో telangana సెంటిమెంట్, telangana మంటలు, ఏం చెప్తారండి? అసలు ఎవరు హింసను ప్రేరేపిస్తున్నారు?
Padi Kaushik Reddy కి పని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి కొట్లాడడానికి ఏ టాపిక్ లేక ఈ ఆంధ్ర telangana సెంటిమెంట్ కూడా తీసుకొచ్చారు. 10 ఏళ్లలో లేని telangana ఆంధ్ర సెంటిమెంట్ ఇప్పుడు కొత్తగా ఎందుకండి? kcr గారే చెప్పారు కదా, telangana ఆంధ్ర సెంటిమెంట్ లేదు, ఇక్కడ అన్ని రాష్ట్రాల వాళ్ళు బతకొచ్చు, అందరికీ ఫ్రీడమ్ ఉంది, అందరినీ నేను కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పినప్పుడు ఏ కాలం ఇప్పుడు ఆ సెంటిమెంట్ తీసుకురావడానికి? అందరం అన్నదమ్ములాగా బతుకుతున్నాగా, ఇప్పుడు కొత్తగా ఎందుకు లేవు ఈ మత విద్వేషాలు కానీ ఈ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడము? వాడికి వేరే ఏమి లేదు, ఏదో హైలైట్ కావాలి, ఏదో రకంగా కావాలంటే ఇది ఒకటి ముందర పెట్టుకున్నాడు అంతే తప్పితే గాంధీ గారిని ఢీ కొట్టేది పెద్ద మనిషి కాదు, అంత క్యారెక్టర్ లేదు, వాడు ఎదవని అందరికీ తెలుసు. గాంధీ గారు మంచి ఉన్నతమైన మనిషి, పాపులర్ కావాలంటే ఏదో ఒకటి చేయాలి కూడా గాంధీ గారితో గొడవ పెట్టుకున్నారు తప్పితే అంతకు మించి ఏమీ లేదండి.
నాకు దమ్ముంది, నాకు మగతనం ఉంది, బరాబర్ గాంధీ ఇంటికి వస్తా, బరాబర్ ఆయన మెడలో గులాబీ కండువా కప్పుతా, brs భవన్కి తీసుకెళ్తా, ప్రెస్ మీట్ పెట్టిస్తా, kcr దగ్గరికి తీసుకెళ్తా అని చెప్తున్నారు ఆయన.
మరి నిన్న వస్తా అన్నాడు, 11 గంటలకు వచ్చి జెండా ఎగరేస్తా అని చెప్పాడు కదా, మరి ఏది రాలేదు? బయట కాదు చూపించాల్సింది కదా, బాగుంటది వాడి ఇంత అనేది. మరి వస్తాను ఛాలెంజ్ చేసినోడు మరి రాలేదే. రానందుకే మా గాంధీ గారు మేము 12 గంటలకు వస్తామన్నా పోయినాం వాళ్ళ ఇంటికి, మరి బయటకు రాలేదు ఎందుకు? ఇంట్లో ఎందుకు దాచుకున్నాడు? బయటకు రావాలిగా మరి, హారతులు ఇస్తాం అది ఇది అన్నాడు. మరి రాళ్ళ దాడి, టమాటాలు, గుడ్లు, గుళ్ళతో కుండీల కోసం మమ్మల్ని ఎందుకు కొట్టాలి? మా మీద కేసులు ఎందుకు పెట్టాలి? దొంగలాగా ఇంట్లో పారిపోయి ఎందుకు కూర్చోవాలి? బయటకు రావాలి కదా, మరి ఎందుకు దాచుకున్నాడు? అక్కడే తెలుస్తుంది వాడు.
ఓకే, చర్యకు ప్రతిచర్య బరాబర్ ఉంటుందని చెప్పేసి ఆయన వెర్షన్ నిజంగా ఉంటుందా?
మేమైతే ఆయన వస్తే స్వాగతించడం రెడీగా ఉన్నాం. మా సార్ ఇవాళ టిఫిన్లు భోజనాలు అన్నీ రెడీ చేశారు. వాళ్ళు వస్తే మంచిగా కూర్చోబెట్టి మాట్లాడతాము, వాళ్ళు ఏ ఉద్దేశంతో వస్తే మేము అదే ఉద్దేశంతో మాట్లాడతామని ఉన్నారు. సానుకూలంగా వస్తే సానుకూలంగా మాట్లాడతాం, లేదు రౌడీజం చేసి ఇక్కడ చూసుకుంటూ గాజులు తొడుకొని ఎవరు కూర్చోలేదు. మేము దానికి రెడీ, దేనికంటే దానికి రెడీ. ఆయన సై అంటే మేము కూడా సై.
ఇప్పుడు Arekapudi Gandhi congress లో ఉన్నారా, brs లో ఉన్నారా, ఎక్కడున్నారు అసలు ఆయన? ఎందుకు ఆ పిఎస్సి కమిటీ చైర్మన్ ఇచ్చారు? ఆయన నిజంగా కప్పుకున్నది congress కండువానా లేకపోతే దేవుని కండువానా?
congress కండువానా brs కండువానా అనేది వాళ్ళు మనకు స్పీకర్ గారే తేల్చాలి. ఆయన మొన్న అసెంబ్లీ మీటింగ్లలో ఆయనే చెప్పాడు లెక్క, ఏ పార్టీకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది. మళ్ళీ ఆ రకంగా చూస్తే మరి ఆయన ఎక్కడ ఉన్నట్టు వాళ్ళకే తెలియాలి. కేవలం ఒక పోస్ట్ కోసం ఇంత రచ్చ చేస్తున్నారు వాళ్ళు.
ఓకే
మళ్ళీ అది వాళ్ళకి ఇష్టం, వాళ్ళకి అది వాళ్ళకి ఆఫ్టర్ ఆల్ అనుకున్నప్పుడు దానికోసం ఎందుకు కొట్లాడుతున్నారు ఇంతగానో?
ఓకే, ఇప్పుడు ఆంధ్రాలో ఇక్కడ బతకడానికి ఇక్కడికి వచ్చారు అని చెప్పేసి ఒక వర్షన్ వినిపించింది, ఏం చెప్తారు దాని మీద?
ఇక్కడ అన్ని స్టేట్ల వాళ్ళు బతుకుతున్నారండి, కేవలం ఆంధ్ర వాళ్ళు ఒక్కరే బతకట్లేదు. నేను పక్కా telangana పాలమూరు బిడ్డను, నేనే చెప్తున్నా.
ఓకే
నేను నాది మహబూబ్నగర్ డిస్టిక్, నేను ఇక్కడ బతకనీకి వచ్చిన, అయితే మళ్ళీ నాది లోకల్ కాదా? నేను ఇక్కడ బతకనీకి రాకూడదా? అన్ని స్టేట్ల వాళ్ళు బతుకుతున్నారు, అందరికీ బతికే హక్కు ఉందండి. భూమి మీద అందరం బతకడానికే వచ్చినాము, ఎవరు శాశ్వతంగా ఉండడానికి రాలేదు. దానికి ఇదంతా ఎందుకు?
ఓకే, నిన్నటి ఇష్యూ చూసిన తర్వాత మళ్ళీ telangana ఉద్యమ రోజులు గుర్తుకొచ్చాయని మీరు అనుకుంటున్నారా?
మేమైతే అట్లా అనుకోవట్లేదు. telangana ఉద్యమం రోజులు గుర్తుకొచ్చినా అప్పుడు అంటే telangana ఉద్యమం అంటే అప్పుడు అది వేరు పరిస్థితి, నిన్న జరిగిన పరిస్థితి వేరు. ఇది పర్సనల్ గొడవలను తీసుకెళ్లి అందరినీ రుద్దడం అనేది కరెక్ట్ కాదు. కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీ గారు అనేది నిన్న యుద్ధం. అది దాన్ని తీసుకెళ్లి పార్టీలకు ఆపాదించి, ప్రాంతానికి ఆపాదించి, దాన్ని పెద్దగా చేసి వాడు దాన్ని బెనిఫిట్ పొందుదాం అనుకుంటున్నాడు. కానీ అదంతా వేస్ట్ అండి. కాదు, అట్లా కాదు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్న గొడవ. ఇవి పార్టీలకు అతీతం, ప్రాంతానికి అతీతం.
ప్రశాంతమైన వాతావరణం telangana హైదరాబాద్ ను ఈ మంటలు ఏంటి అసలు? ఈ అగ్ని మంటలు ఏంటండి?
అది kcr గారు గమనించాలి. పెట్టుకున్నారు, వాడి వల్ల ఇంత రచ్చ అవుతుంది. ప్రశాంతంగా బతుకుతున్న మన స్టేట్ ని ఇవాళ ఇంత అంత అల్లకొల్లోలం చేస్తున్నంటే ఆయనకి ఏం లాభం ఉంది? 10 నెలలైంది ఎమ్మెల్యే, ఎన్ని ఇష్యూస్. అదే మా గాంధీ గారు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా పనిచేశారు, 2-3 టర్ములు, ఇది 3వ టర్ము. ఆయన ఇప్పటి వరకు ఎట్లాంటి గొడవలు ఏమన్నా జరిగినాయని చాలా శాంతి కాముకులు. అలాంటి వ్యక్తిని పదే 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 ప్రొవోక్ చేసి రెచ్చగొడితే ఎవరికైనా రోషం వస్తుందండి. వాడు ముసలాయన 60 ఏళ్ళ ముసలోడికి అవసరమా అంటే నీకు 35 ఏళ్ళు 60 ఏళ్ళ ముసలోడు అనుభవజ్ఞుడు. మన ఇంట్లో మన పెద్ద మనుషులు ఉంటారు, 60-70 ఏళ్ళు ఉంటాయి. వాళ్ళు ముసలోళ్ళని బయట వాడేస్తాము, తోసేస్తామా? వాడికి సంస్కారం లేదా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న లేరా అంటే వాళ్ళు వెధవాళ్ళ పనికిరాని వాళ్ళు అన్నట్ట. 60 ఏళ్ళ ముసలోళ్ళు రాజకీయానికి పనికిరారా? ఆయన అనుభవం తీసుకోండి. ఎప్పుడైనా ఆయన మీద చిన్న మచ్చ ఉందా? అదే Padi Kaushik Reddy మీద ఎన్ని అపవాదులు ఉన్నాయి, ఎంత గొడవలు జరిగినాయి ఆయన మీద. గవర్నర్ అంటే లెక్కలేదు, నీకు ఆడవాళ్ళంటే లెక్కలేదు. కానీ నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నువ్వు మాట్లాడే భాష ఒక ఎమ్మెల్యే మాట్లాడే భాష లాగుందా? వీధి రౌడి మాట్లాడే భాష లాగుంది. kcr కి ఇవన్నీ తెలియదా? కేటీఆర్ గారికి తెలియదా? మాకు kcr కేటీఆర్ అంటే చాలా అభిమానం. మేము కూడా 10 ఏళ్ళు పార్టీలో పనిచేసి వచ్చామండి, ఉండలేకపోతున్నాం. మరి
నిజంగా Padi Kaushik Reddy యువకుడు అని నమ్ముతున్నారా? యువరక్తం ఉందా అతనిలో?
ఇప్పుడు ఏంది యూత్ అనుకుంటామా? ఆకు రౌడీ.